హలో అండి, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఇంకొక స్పెషల్తో వచ్చేసాను, అదే pappu pulusu అండి. ఇది మనం మొబైల్స్లో టీవీస్లో చాలా వింటూ ఉంటాం కదా, సో అదే pappu pulusu. సో ఆనపకాయతో, సో సొరకాయ pappu pulusu అంటారు, anapakaya pulusu అని కూడా అంటారు. సో ప్రాసెస్ చూసేద్దామా. ఒక ఆనపకాయ తీసుకున్నానండి, అది సొరకాయ. సో హాఫ్ సొరకాయ తీసుకుని చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. సో ఈ సైజ్ సరిపోతాయి. నెక్స్ట్ అందులో ఒక హాఫ్ ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసి అందులో కొంచెం పెసరపప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు అనేది నానబెట్టుకుని ఆ పీసెస్ మనం కట్ చేసి సపరేట్గా పెట్టుకున్నాం కదా. ఈ పప్పు కొంచెం నానిన తర్వాత అవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి, ఒకసారి వాష్ చేసి. సో ప్రాసెస్ చూసేయండి. ఆ పప్పు కింద నానుతుంది. నెక్స్ట్ ఈ కట్ చేసిన పీసెస్ అనేవి ఇందులో యాడ్ చేసి ఒక చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్, 1 టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. సో అవి పప్పు కింద బాయిల్ అవుతూ ఉంటుంది, సో పైన పీసెస్ కూడా సో కుక్ అవుతాయి. సో చూస్తున్నారు కదా, నేను పప్పు అనేది ఈ స్టేజ్ వరకు బాయిల్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా సేమ్ అదే ఫాలో అవ్వండి. నెక్స్ట్ పులుసు అన్నాం కాబట్టి సో చింతపండు పులుసు అనేది నానబెట్టుకుని ఇందులో సరిపడా పులుపుకి మనం చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సరిపడా సాల్ట్, ఇందులో మెయిన్ బెల్లం అండి. సో షుగర్ యాడ్ చేసుకుంటే బాగోదు, సో బెల్లమే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సరిపడా కొత్తిమీర, పసుపు కొంచెం కలర్ చూసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అవి బాయిల్ అవుతూ ఉంటుంది, లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ లోపు తాలింపుకి అన్నీ రెడీ చేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, కొంచెం ధనియాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి అండ్ చిన్న ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ పక్కన ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుందాము. మనం ఆల్రెడీ చింతపండు అనేది యాడ్ చేసాం కదా, ఇది ఫస్ట్ క్లిప్ అండి. సో నెక్స్ట్ అవి బాయిల్ అయిపోయాయి. నెక్స్ట్ ఒక బండి పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ పెట్టుకుని తాలింపుకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని మనం తీసుకున్న తాలింపు దినుసులన్నీ అందులో యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ అనేది కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ రిమైనింగ్ తాలింపులన్నీ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై అవ్వాలి. సో చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే pappu pulusu రెడీ.